సిటీ న్యూస్కి స్వాగతం. TSHDC చైర్మెన్ చింత ప్రభాకర్ ఆశీస్సులతో సంగారెడ్డి పట్టణ బీఆర్ఎస్ యువజన విభాగం జిల్లా నాయకులు శ్రవణ్ రెడ్డి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా పట్టణ సిఐ శ్రీధర్ రెడ్డి, మాజీ CDC చైర్మెన్ విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు హాజరై మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు.
మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని రక్షించాలి అనే నినాదంతో TSHDC చైర్మెన్ చింతా ప్రభాకర్ ఆశీస్సులతో సంగారెడ్డి పట్టణ బీఆర్ఎస్ యువజన విభాగం జిల్లా నాయకులు శ్రావణ్ రెడ్డి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద మట్టి వినాయక విగ్రహాల పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా పట్టణ సిఐ శ్రీధర్ రెడ్డి, మాజీ CDC చైర్మెన్ విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు హాజరై మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విఠల్ రెడ్డి, చింటూ, ఎర్రోళ్ల చిన్న, దిలీప్, మసూద్, యూనిస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డిలో ప్రభాకర్ గారి ఆశీస్సులతో సంగారెడ్డి పట్టణ ప్రజలకు మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది సంగారెడ్డి యూత్ ఆధ్వర్యంలో. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కాలుష్య నియంత్రణ చేయాలని చెప్పి మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుంది మా పట్టణ శాఖ ఆధ్వర్యంలో. ఈరోజు మా టౌన్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు గారు, అన్నగారు, మరియు వేణుగోపాల్ సార్ గారు, మా municipal vice chairman Vijender Reddy గారు, పట్టణ శ్రీధర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్పంచుకున్న దిలీప్ గారు, చింటూ గారు, సంతోష్, చాలామంది మా యువకులు పాల్గొన్నారు కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
సంగారెడ్డి పట్టణంలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా మా సంగారెడ్డి టౌన్ సిఐ గారు వారి చేతుల మీదుగా మట్టి వినాయకులను సరఫరా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా సోమారెడ్డి గారు స్పాన్సర్ చేస్తూ, మా వెంకటరెడ్డి గారు, మా వెంకన్న వెంకటేశ్వర సంగారెడ్డి ప్రెసిడెంట్ గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఇద్దరు యువకులు, మా వేణుగోపాల స్వామి గారు, అందరికీ నమస్కారం. సంగారెడ్డి పట్టణంలో వేల సంఖ్యలో కూడా ఈరోజు వినాయకులు పెట్టే విధంగా పట్టణం పెద్ద సంఖ్యలో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పర్యావరణాన్ని కాపాడే విధంగా పాస్టర్ ప్యాలెస్ దాన్ని కాకుండా మట్టి వినాయకులనే చేయాలనే ఉద్దేశంతో ఒకరొకరుగా గత 5 సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకులను పంచుతూ ప్రతి ఒక్కరిని అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఉంటున్నాయి. కాబట్టి ముఖ్యంగా నిర్వాహకులందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు మనము భారతదేశం సాంప్రదాయాలకు ఈరోజు పెట్టింది పేరుగా ఉంది కాబట్టి దాంట్లో భాగంగా బాంబే తర్వాత ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మరియు హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున యొక్క పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ఈ నవరాత్రుల సందర్భంగా పట్టణ ప్రజలందరికీ, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ మా చింతా ప్రభాకర్ గారి తరఫున మరియు మా తరఫున నేను శుభాకాంక్షలు తెలుపుతాను.